ఇందులో పురుషుల శరీర ఆకృతిని బట్టి అదృష్ట దురదృష్టాలను ఇలా చెప్పారు. ఒక వ్యక్తి యొక్క క్షేత్రం అంటే శరీరము, మృజం అంటే సంక్లిష్టత, స్వరము, బలము, సంహతి అంటే కీళ్ళు, వ్రేళ్ళు, వర్ణము అంటే శరీర ఛాయండి, అనుక అంటే ముఖ ఆకారము, ఉన్మానం అంటే ఎత్తు, మాన అంటే బరువు, ప్రకృతి అంటే అతని యొక్క స్వభావము, అదేవిధంగా గతి అంటే నడక. వీటిని పరిశీలించి అతని భవిష్యత్తును, అదృష్టాన్ని మరియు గుణగణాలను అంచనా వేయాలి. మొదటగా క్షేత్రము అంటే భౌతిక లక్షణాలు. పాదాలు పొడిగా మృదువైన అరికాళ్ళు కలిగి పద్మం రంగులో ఉండి దగ్గర వేళ్ళు అందమైన ఎర్రటి గోర్లు, అందమైన మడమలు కలిగి కనిపించే స్నాయువులు లేకుండా ఎల్లప్పుడూ వెచ్చగా కనిపించని చీలమండలతో తాబేలుల పైకి లేచి ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా రాజు అవుతాడండి. అంటే ఒక టీం లీడర్గా కావచ్చు, లేదా గ్రామ పెద్దగా కావచ్చు, లేదా రాజకీయ రంగంలో ఒక ఉన్నత స్థితిలో ఉండటము, ఇలా రాజరిక లక్షణాలు ఖచ్చితంగా అయితే ఆ వ్యక్తికి ఉంటుంది. అదేవిధంగా పాదాలు కఠినంగా ఉండి వంకర లేదా వంగినట్లు నరాలతో కప్పబడి పొడిగా కాలి వేళ్ళు దగ్గరగా లేకుండా మరియు గోర్లు తెల్లగా నిగనిగలాడుతూ లేకుంటే ఆ వ్యక్తి పేదవాడు. చాలా వరకు ఆ పేదరిక లక్షణాలు కనిపిస్తుంది. పాదాలు పెద్దగా ఉంటే అతను ఎక్కువగా నడిచే అలవాటు ఉంటుంది. గోధుమ రంగులో ఉంటే అతని కుటుంబం నశించిపోతుంది. అరికాళ్ళు కాలినటువంటి మట్టి రంగులో ఉంటే అతను ఒక బ్రాహ్మణుని చంపేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఆ రంగు పసుపు రంగులో ఉంటే అతను నిషేధించబడినటువంటి స్త్రీలతో లైంగిక సంబంధం కలిగి ఉంటాడు. శంఖలు వెంట్రుకలతో కప్పబడి సన్నగా మరియు చల్లా చెదురుగా ఉంటే మరియు అవి గుండ్రంగా ఉంటే, తొడలు ఏనుగు తొండంలాగా ఉంటే, మోకాలు పెద్దవిగా ఉండి రెండు ఒకేలా ఉంటే ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా రాజు అవుతాడండి. కానీ శంఖలు కుక్క లేదా నక్కలాగా ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా పేదవాడవుతాడు. శరీరంలోని ప్రతి కణం నుండి ఒకే వెంట్రుక పెరిగితే ఆ వ్యక్తి కూడా రాజరిక లక్షణాలు ఖచ్చితంగా ఉంటుంది.
అదే కణం నుండి రెండు వెంట్రుకలు పెరిగితే ఆ వ్యక్తి జ్ఞానవంతుడు ఖచ్చితంగా అవుతాడండి. మరియు వేదాలలో సూచించిన విధంగా జీవిత విధులను జాగ్రత్తగా పాటిస్తాడు. మూడు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే ఆ వ్యక్తి పేదవాడు మరియు దుఃఖంతో బాధపడుతుంటాడు. తల వెంట్రుకలకు కూడా ఇదే వ్యాఖ్యలు వర్తిస్తాయండి. మోకాళ్లలో మాంసం లేకపోతే ఆ వ్యక్తి తన ప్రయాణాలలో చనిపోతాడు. మోకాలు చిన్నగా ఉంటే అతను ప్రజాదరణ పొందుతాడు. వెడల్పుగా ఉంటే అతను పేదవాడవుతాడు. మునిగిపోతే అతను మహిళలకు లోబడి ఉంటాడు. అంటే మోకాళ్ళు కనిపించి కనిపించనట్లుగా మునిగిపోయినట్లుగా ఉంటే అతను ఖచ్చితంగా మహిళలకు లోబడి ఉంటాడు. మాంసంతో కప్పబడి ఉంటే అతను రాజు అవుతాడు. మరియు పెద్దవాడిగా ఉంటే, అంటే వారి యొక్క అన్నదమ్ములలో ఇతను పెద్దవాడిగా ఉంటే అతను ఎక్కువ కాలం జీవిస్తాడండి. మూత్రం రెండు, మూడు లేదా నాలుగు లైన్లలో పడి ఎడమ నుండి కుడికి మెలికలు తిరిగితే ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా రాజు అవుతాడండి. అది విరిగి చల్లాచెదురుగా పడితే ఆ వ్యక్తి పేదరికాన్ని అనుభవిస్తాడు. మూత్రం ఒక పంక్తిలో పడి వక్రీకృతమైతే ఆ వ్యక్తికి చాలా అందమైన కుమారుడు పుడతాడు. లైంగిక సంపర్కం తక్కువ కాలం ఉంటే అతను ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుంది. లేకపోతే అంటే ఈ లైంగిక సంపర్కం అనేది ఎక్కువగా ఉంటే అతను త్వరగా చనిపోయేటువంటి అవకాశాలు ఉంటుంది. మడమ పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి పేదవాడు అవుతాడు. మడమ మాంసంతో నిండి ఉంటే ఆ వ్యక్తి సుఖంగా జీవిస్తాడు. అది సగటు పరిమాణంలో సగం కంటే తక్కువగా ఉంటే అతను అనారోగ్యంతో ఉంటాడండి. మరియు అది కప్పను పోలి ఉంటే అతను రాజు అవుతాడు. నడుములు సింహపు నడుమును పోలి ఉంటే ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా రాజరిక లక్షణాలతో ఉంటాడు. ఆ నడుము కోతి లేదా ఒంటెను పోలి ఉంటే అతను పేదవాడు, పేదరికాన్ని చాలా వరకు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదరం సమానంగా ఉంటే ఆ వ్యక్తి సుఖంగా జీవిస్తాడు. అది కుండలా ఉంటే అతను పేదవాడవుతాడు. భుజాలు లోపభూయిష్టంగా లేకపోతే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. అవి నిరాశ చెంది వంగి ఉంటే అతనికి ఆనందం అయితే ఉండదు. బొడ్డు సమానంగా ఉంటే ఆ వ్యక్తి బాగా జీవిస్తాడు. అది నిరాశ చెందితే అంటే చిందరవందరగా ఉంటే అతనికి ఆనందం ఉండదు. పొట్ట ఎత్తుగా ఉంటే ఆ వ్యక్తి రాజవుతాడు. పొట్ట అసమానంగా ఉంటే ఆ వ్యక్తి వక్రబుద్ధి గలవాడవుతాడు. అది పాములా ఉంటే ఆ వ్యక్తి దరిద్రుడు, తిండిపోతూ అవుతాడండి.
నాభి వెడల్పుగా మరియు ఎత్తుగా ఉంటే ఆ వ్యక్తి సుఖంగా జీవిస్తాడు. అది చిన్నగా ఉంటే మరియు గుంట కనిపించకపోతే ఆ వ్యక్తి దుఃఖంతో బాధపడతాడు. నాభి చర్మం యొక్క మడత మధ్యలో ఉంటే లేదా అది అణగారి ఉంటే ఆ వ్యక్తి కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటాడు మరియు పేదవాడవుతాడు. నాభి కుడి నుంచి ఎడమకు తిరిగితే ఆ వ్యక్తి మోసగాడవుతాడు. అది ఎడమ నుంచి కుడికి తిరిగితే అతను మంచి అవగాహన మరియు బలమైన జ్ఞాపక శక్తిని కలిగిన వ్యక్తి అవుతాడు. నాభి రెండు వైపులా అడ్డంగా విస్తరించి ఉంటే ఆ వ్యక్తి ఎక్కువ కాలం జీవిస్తాడు. అది నిలువుగా పైకి విస్తరించి ఉంటే అతను ఖచ్చితంగా ధనవంతుడైతే అవుతాడు. నిలువుగా క్రిందికి విస్తరించి ఉంటే అతనికి ఆవులు ఎక్కువగా ఉంటాయి మరియు అది కమలం రంగులా ఉంటే ఆ వ్యక్తి రాజు అయితే ఖచ్చితంగా అవుతాడు. కడుపులో చర్మంపై ఒకటి, రెండు, మూడు లేదా నాలుగు మడతలు ఉంటే ఆ వ్యక్తి ఆయుధంతో గాయపడి చనిపోతాడు. స్త్రీలను ఎక్కువగా ఆనందిస్తాడు మరియు గురువు కూడా అయ్యేటువంటి లక్షణాలు ఉంటాయి. విస్తారంగా వరుసగా ఉంటే జ్ఞానవంతుడైతే అవుతాడు. మడతలు లేకపోతే ఆ వ్యక్తి రాజుతో సమానంగా జీవిస్తాడు. మడతలు నిటారుగా లేకపోతే ఆ వ్యక్తి దుష్టుడవుతాడు మరియు నిషేధించబడినటువంటి స్త్రీలతో లైంగిక సంబంధం కలిగి ఉంటాడు. అవి నిటారుగా ఉంటే, అంటే ఆ మడతలు నిటారుగా ఉంటే అతను సుఖంగా జీవిస్తాడు మరియు ఇతర పురుషుల భార్యలను ఎప్పటికీ కోరుకోడు. భుజాలు కండగలవిగా మరియు మృదువుగా ఉండి వాటిపై ఉన్నటువంటి ఎంట్రుకలు ఎడమ నుంచి కుడికి తిరిగితే ఆ వ్యక్తి రాజాతి రాజు అవుతాడండి. అలా లేకపోతే అతను పేదవాడు మరియు దౌర్భాగ్యుడు కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతరుల క్రింద సేవ చేసేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. రొమ్ము యొక్క చనుమొన ఎత్తుగా లేకపోతే ఆ వ్యక్తి ప్రజాదరణ పొందుతాడు. రెండు చనుమొనలు పొడవుగా ఉండి ఒకేలా ఉండకపోతే అతను పేదవాడవుతాడు. అవి పెద్దవిగా ఉంటే ఎత్తుగా ఉన్నా లేదా మునిగిపోయినా ఆ వ్యక్తి రాజవుతాడు మరియు సుఖంగా జీవిస్తాడు. రొమ్ము ఎత్తుగా, వెడల్పుగా, కండలు అధికంగా మరియు దృఢంగా ఉంటే ఆ వ్యక్తి రాజవుతాడు. లేకపోతే గట్టి జుట్టు మరియు కండరాలతో కప్పబడి ఉంటే ఆ వ్యక్తి మానవాళిలో అత్యంత నీచుడు కూడా అవుతాడు.
వక్షోజాలు సమానంగా ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. పెద్దగా ఉంటే అతను వీరుడవుతాడు. చిన్నగా ఉంటే పేదవాడవుతాడు. అసమానంగా ఉంటే అతను పేదవాడై ఆయుధంతో చనిపోతాడు. కాలర్ ఎముకలు ఒకేలా లేకపోతే ఆ వ్యక్తి దుష్టుడవుతాడు. ఎముకల కీళ్ళు పెద్దగా ఉంటే అతను పేదవాడవుతాడు. అవి ఎత్తుగా ఉంటే అతను బాగా జీవిస్తాడు. నిరాశ చెందితే అంటే ఆ కీళ్ళు కనిపించి కనిపించినటువంటి విధంగా ఉంటే అతను ఖచ్చితంగా పేదవాడైతే అవుతాడు. మరియు పెద్దగా ఉంటే అతను ధనవంతుడు అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయి. మెడ చదునుగా లేదా పొడిగా లేదా కండరాలతో కప్పబడి ఉంటే ఆ వ్యక్తి పేదవాడవుతాడు. అది గేదెలాగా ఉంటే అతను పరాక్రమ సైనికుడవుతాడు. మరియు అది ఎద్దులాగా ఉంటే అతను ఆయుధం వల్ల చనిపోతాడు. మెడ శంఖంలా ఉంటే ఆ వ్యక్తి రాజవుతాడు. అది వేలాడుతూ ఉంటే ఆ వ్యక్తి తిండిపోతవుతాడు. వీపు సమానంగా ఉండి జుట్టు లేకుండా ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. లేకపోతే అతను అంటే వీపు సమానంగా లేకపోతే అందులోనూ జుట్టు ఎక్కువగా ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా పేదవాడవుతాడు. ఆర్మ్ ఫిట్స్ పొడిగా ఉండి పెద్దగా ఎత్తుగా మంచి వాసనతో ఒకేలా ఉండి ఎక్కువ జుట్టుతో ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. లేకపోతే అతను పేదవాడవుతాడు. భుజాలు మాంసరహితంగా వెంట్రుకలతో కప్పబడి కుంగిపోయి చిన్నగా ఉంటే ఆ వ్యక్తి పేదవాడవుతాడు. కానీ విశాలంగా ఎత్తుగా మరియు దగ్గరగా ఉంటే అతను సుఖంగా జీవిస్తాడు మరియు శక్తివంతుడు కూడా అవుతాడు. రెండు చేతులు ఏనుగు తొండంలాగా గుండ్రంగా ఉండి పెద్దవిగా ఉండి మోకాళ్ళ వరకు వేలాడుతూ ఉంటే ఆ వ్యక్తి రాజ సమానుడవుతాడు, రాజవుతాడు. కానీ అవి పొట్టిగా ఉండి జుట్టుతో కప్పబడి ఉంటే అతను మానవులలో అత్యంత నీచుడవుతాడు. చేతివేళ్ళు పొడవుగా ఉంటే ఆ వ్యక్తి సుఖంగా జీవిస్తాడు. అవి చర్మపు మడతలు లేకుండా ఉంటే అతను ప్రజాదరణ పొందుతాడు. చిన్నగా ఉంటే అతను తెలివైన వాడవుతాడు. మరియు చదునుగా ఉంటే అతను ఇతరుల క్రింద సేవ చేస్తాడు. చేతి వేళ్ళు పెద్దగా ఉంటే ఆ వ్యక్తి పేదవాడు. పైకి వంగి ఉంటే ఆయుధాల వల్ల చనిపోతాడు. చేతులు కోతి చేతులు లాగా ఉంటే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. పులివేళ్లులాగా ఉంటే అతను దుష్టుడు, ఖచ్చితంగా దుష్టత్వ లక్షణాలు అయితే ఉంటాయి.
మణికట్లు కనిపించకుండా గట్టిగా మరియు దగ్గరగా ఉంటే ఆ వ్యక్తి రాజు అవుతాడు. లేకపోతే మరియు కీళ్ళు వదులుగా ఉంటే చేతులు కత్తితో నరికివేయబడతాయి మరియు అవి పగిలిపోయినట్లుంటే అతను పేదవాడవుతాడు. అరచేయి బోలుగా ఉంటే ఆ వ్యక్తి తన తండ్రి ఆస్తిని వారసత్వంగా పొందగలడు. అది గుండ్రంగా మరియు బోలుగా ఉంటే అతను ధనవంతుడవుతాడు మరియు ఉన్నతంగా ఉంటే అతను ఉదారవాది అవుతాడండి. ఇంకా ముందు ముందు చాలా వీడియోలు ఈ విషయం పైనే నేను మీకు తెలియజేస్తానండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.